నమస్కారం, నేను మీ ఫణిభాస్కర్, హైదరాబాద్. ఈ వీడియోలో మనము సప్తమంలో చంద్రుడు ఉన్నట్టయితే మనకి ఎటువంటి ఫలితాలు కలుగుతాయి అనే విషయాన్ని మనం తెలుసుకుందాం. ముఖ్యంగా కళత్ర భావం గురించి మనం ఇక్కడ తెలుసుకుంటున్నాం. అంటే మిగతా వాటికి ఇవి ఆపాదించవచ్చు అంటే సప్తమంలో రకరకాలు ఉన్నప్పుడు గ్రహాలు రకరకాలైన అంశాలన్నీ మనం వ్యక్తిగత పరిశీలనలో చెప్పుకుంటూ ఉంటాం. ఇవి కేవలం ఇక్కడ కవి కళత్రానికి సంబంధించి వివాహానికి సంబంధించి మనము తెలుసుకునే ప్రయత్నం చేస్తున్నాం. ఇక్కడ భోగము, అలాగే అసూయ, తల్లితో ఎడబాటు, ఇక్కడ భార్య మంచిగా ఉన్నా అందంగా ఉన్నా కూడా వీళ్ళకి పరస్త్రీల కొరకు పాకులాడుతూ ఉంటారు, అన్య సంబంధాలు ఉంటాయి. అలాగే ఆడవారు కూడా సంకుచిత బుద్ధి, సంఘంలో వీరికి కొంత కలిసి ఉండటం, ఉత్సాహము, విజయాలు, చంద్రునికి మిత్రక్షేత్రాలు శత్రుక్షేత్రాలు అనుసరించి వీరికి కుటుంబ వ్యవహారాలు అనేవి ఉంటాయి. అంటే ఇప్పుడు చంద్రుడు ఉన్నాడు సప్తమంలో, అలాగే ఆ క్షేత్రం కూడా చంద్రుడికి మిత్రక్షేత్రం అయిందనుకోండి కొంత పర్వాలేదు. అంటే గురుపాలిత గ్రహాలు ఏవైతే ఉన్నాయో అవి అవి ఉన్నట్టు పడితే వీరికి మంచిగానే ఉంటుంది. లేని పక్షంలో కొంత కుటుంబ సమస్యలు, అలాగే జననేంద్రియాల బాధ వీరికి ఉంటాయి. కొంత వీరు ఎప్పుడూ కలహంగా ఉండటం, ఇతరులతో గొడవలు, అహంకారము, ఎప్పుడూ కూడా అంటే ఒక రకమైన దుర్బుద్ధి అనేది ఉంటుంది. పక్కవారికి వాళ్ళు బాగున్నా సరే వీళ్ళు చూడలేని తత్వం అనేది వీరికి ఉంటూ ఉంటుంది.